హలో వ్యూవర్స్, మీరు చూస్తున్నారు Lucky Media. ఆలస్యం చేయకుండా బిగ్ బాస్ హౌస్ పై ఒక లుక్ ఇద్దాం వచ్చేయండి. బిగ్ బాస్ హౌస్లో పదకొండో వారం నామినేషన్ రచ్చ మామూలుగా లేదు. హౌస్ మేట్స్ ఒక్కొక్కరు పూనకాలు వచ్చినట్టు రెచ్చిపోతున్నారు. నామినేషన్ ఎపిసోడ్లో మనకి జస్ట్ టీజర్ మాత్రమే చూపిస్తున్నారు. బిగ్ బాస్ లైవ్లో అంతకు మించి ఒకరిపై ఒకరు కత్తులు దూసుకుంటున్నారు. ఇక ఈ వారం నామినేషన్లో హైలైట్గా చెప్పుకోవాల్సింది పల్లవి ప్రశాంత్ను అర్జున్ గెలవడం. లాస్ట్ వీక్ వచ్చిన గెస్ట్లంతా నీలో ఉన్న ఎమోషన్ను బయటికి తీయమని అర్జున్కు చెప్పారు. దీంతో ఈ వారం నామినేషన్లో మనోడు తనలో ఉన్న సీరియస్ యాంగిల్ కూడా బయట పెట్టేశాడు. కాకపోతే ఎవరినైతే గెలకూడదో వాళ్ళని గెలికి అందరి ముందు హీరో అవ్వాలని ప్రయత్నం చేశాడు. శివన్న డైరెక్షన్లోని raithubidda యాక్షన్ చేస్తున్నాడని ప్రశాంత్ను నామినేట్ చేశాడు అర్జున్. రైతు బిడ్డను ఎన్ని మాటలు అనాలో అన్ని మాటలు అనేశాడు. అంతేకాదు, రైతు బిడ్డను ఇమిటేట్ చేస్తూ కావాలని మరి ప్రశాంత్ను టెంప్ట్ చేసే ప్రయత్నం చేశాడు. అయితే అర్జున్ కావాలని రెచ్చగొడుతున్నాడని అర్థం చేసుకున్న ప్రశాంత్ అయినా కూడా అర్జున్కు ఏమాత్రం ఛాన్స్ ఇవ్వకుండా చాలా కేర్ఫుల్గా పాయింట్స్ మాత్రమే మాట్లాడాడు. పాయింట్స్ మాత్రమే మాట్లాడుతూ అర్జున్కు రివర్స్ గేర్లో సుసుపోయించేశాడు ప్రశాంత్. నేను చే శివాజీకి హెల్ప్ చేస్తున్నానని నన్ను నామినేట్ చేశావు, అలాగైతే ఫస్ట్ టూ వీక్స్ నువ్వు కూడా అమర్కు చాలా సపోర్ట్ చేశావు, ఆ కారణం చెప్పి నిన్ను ఎవరు నామినేట్ చేయలేదు కదా అని అర్జున్పై ఎదురుదాడికి దిగాడు.
అలాగే.
నీలో ఉన్న ఎమోషన్ బయటకు తీయమని అందరూ చెప్పాక ఇప్పుడు కోపంతో ఊగిపోతున్నావని అర్జున్కు గట్టిగా ఇచ్చి పడేశాడు. బిగ్ బాస్ హౌస్లో సీరియల్ బ్యాచ్కు తను చేసిన ఫేవరిజం గురించి raithubidda మాట్లాడడంతో అర్జున్కు డిఫెన్స్ చేసుకునే ఛాన్స్ కూడా లేకుండా పోయింది. దీంతో నామినేషన్ మొదట్లో వీరావేశంగా రెచ్చిపోయిన అర్జున్కు raithubidda రివర్స్ గేర్లో అటాక్ చేయడంతో అన్నీ మూసుకొని కూర్చోవాల్సి వచ్చింది. బిగ్ బాస్ హౌస్లో రైతు బిడ్డతో పెట్టుకోవడం అంటే పులి నోట్లో తలకాయ పెట్టినట్లే అని ఆడియన్స్ కూడా కామెంట్స్ చేస్తున్నారు. మరి ఈ వారం నామినేషన్లో raithubidda ఉంటాడా లేక మరెవరెవరు ఉంటారని మీరు భావిస్తున్నారు? మాకు కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.